కైలాసనాథుడు శ్రీకాళహస్తీశ్వరుడు గిరి ప్రదక్షిణ ఉత్సవం ముగించుకుని శ్రీకాళహస్తిలోని ఎదురుసేవ మండపానికి చేరుకున్నారు. ఎదురుసేవ మండపం వద్ద దేవస్థానం అధికారులు, భక్తులు అధిక సంఖ్యలో స్వామి అమ్మవార్లకు అపూర్వ స్వాగతం పలికారు. ఎదురుసేవ మండపంలో స్వామి అమ్మవార్లకు విశేష దివ్యాలంకారాలు చేసి పూజలు నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవార్లకు విశేష నైవేద్యాలు సమర్పించి హారతులు పట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. దక్షిణ కైలాసనాథుడు శ్రీకాళహస్తీశ్వరుడు దేవేరి శ్రీ జ్ఞానప్రసూనాంబికతో కలిసి బుధవారం ఉదయం కైలాసగిరుల ప్రదక్షిణ ఉత్సవానికి తరలివెళ్లారు. సుమారు ఇరవై మూడు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఉత్సవం పూర్తి చేసుకుని శుక్రవారం సాయంత్రానికి శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమ సమీపంలోని ఎదురుసేవా మండపానికి చేరుకున్నారు. స్వామి అమ్మవార్లకు ఎదురుసేవ మండపం వద్ద ఆలయ E O Bapireddy, deputy E O Krishnareddy, temple inspector Sudarshan Naidu తదితరుల నేతృత్వంలో వేలాదిగా భక్తులు అపూర్వ స్వాగతం పలికారు. భక్తులు రంగవల్లికలు తీర్చిదిద్ది అరటి మామిడి తోరణాలతో సింగారించి తమ చెంతకు వచ్చిన సర్వేశ్వరుడికి కర్పూర హారతులు పట్టి స్వాగతం పలికారు. ఎదురుసేవ మండపాన్ని దేవస్థానం ఆధ్వర్యంలో విశేష పుష్పాలంకరణలతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఎదురుసేవ మండపంలో జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు, ఓరందూరు నీలకంఠేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు శాంతి ఉపశమనం పూజలు చేసి విశేష దివ్యాలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా ఎదురుసేవ మండపం వద్ద అధిక సంఖ్యలో చేరుకున్న భక్తులు స్వామి అమ్మవార్ల దివ్యమంగళకర స్వరూపాలను తిలకిస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ స్వామివారి నామస్మరణలు చేస్తూ అత్యంత భక్తి ప్రపత్తులతో తాము తెచ్చిన నైవేద్యాలు నివేదిస్తూ హారతులు పట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఎదురుసేవ మండపం నుంచి స్వామివారు శ్రీకాళహస్తి ఆలయానికి వైభవంగా బయలుదేరారు. స్వామివారి వెంట వేలాది మంది భక్తులు కైలాస ప్రదక్షిణ ముగించుకుని ఆలయానికి చేరుకున్నారు. శ్రీకాళహస్తి పోలీసులు గిరి ప్రదక్షిణ ఉత్సవానికి పటిష్టమైన బందోబస్తు కల్పించారు. ఎదురుసేవ మండపం నుంచి ఆలయం వద్దకు స్వామివారు చేరుకునే వరకు విడిది మండపాల వద్ద స్థానిక భక్తులు, స్వచ్ఛంద సంస్థలు ప్రసాదాలు పంపిణీ నిర్వహించారు.